ఒక మంచి మనసున్న సీతక్క ఇవాళ ఈ ప్రారంభోత్సవం చేయడం గ్రేట్ విషయం. అక్కగారికి కృతజ్ఞతలు, thank you very much. ఇంతింతై వటుడింతై అన్నట్టు దినదిన ప్రవర్ధమానమై మన Vasu Art Gallery తెలంగాణకి, తెలుగు రాష్ట్రాలకు ఒక గొప్ప ఆర్ట్ గ్యాలరీగా పరిణమిల్లాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాన్య మంత్రివర్యులు సీతక్క గారికి, పెద్దలు మధుసూదనాచారి గారికి, మన వాసు ఆత్మీయులందరికీ వచస మనస శిరస ప్రణామాలు. ఓం ద్యౌ శాంతి, అంతరిక్షం శాంతి, పృథివీ శాంతి, ఓషధయ శాంతి, వనస్పతయ శాంతి, బ్రహ్మ శాంతి, రుద్ర శాంతి, విశ్వే దేవా శాంతి, శాంతిరేవ శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. కంగ్రాచులేషన్ Vasu.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒకప్పుడు అడవుల జిల్లా, ఆదివాసుల జిల్లా, వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా మరి నూతనంగా ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా నుంచి ఈ ఒదిగి ఎదిగినటువంటి మా వాసు సోదరుడు గారు ఎంతో మంది మరి గొప్ప గొప్ప నేతల యొక్క ముఖ చిత్రాలను చిత్రీకరించి, అంటే పెయింటింగ్ రూపంలో వేసి వేయడమే కాకుండా మరి వివిధ రూపాలలో తనకు నచ్చినటువంటి పెయింటింగ్స్ కూడా వేసి ఈరోజు మారుమూల పల్లెల నుంచి హైదరాబాద్ నడిబొడ్డున ఇంత పెద్ద ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేసి, అంటే పెయింటింగ్ షాప్ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషం. ఇవాళ ఎక్కడి నుంచైనా మన కళను నిరూపించుకోవచ్చు, మనకుండేటువంటి నైపుణ్యాన్ని, టాలెంట్ను అని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఈరోజు వాసు గారి యొక్క పెయింటింగ్స్ ఉన్నాయి. మా ఇంట్లో ప్రతిదీ కూడా వాసు గారు వేసి ఇచ్చినటువంటి పెయింటింగ్సే. మరి లీడర్ల ఫోటోలు కావచ్చు, లేదా నచ్చినటువంటి మహనీయుల ఫొటోస్ కావచ్చు, అన్నీ కూడా. కాబట్టి మాకు ఏది ఫోటో పలానాది కావాలంటే వాసన్నకు ఫోన్ చేస్తే ఫోటో వస్తుంది. అది ఉట్టి పడుతుంది, జీవం ఉట్టి పడుతుంది అన్న మనల్ని మనం చూసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అంత గొప్ప ఛాయాచిత్రాలు పెయింటింగ్ చేసి మనందరికీ మంచి ఆనందాన్ని ఇస్తున్నటువంటి సోదరుడు, విష్ ఆల్ the best. అంతా మంచిగా జరగాలి, మనసు మంచితనం, అదేవిధంగా మీ యొక్క ఎదుగుదలకు ఇవన్నీ కూడా కారణం. Wish all the best.